రిటర్న్ వచ్చేటప్పుడు ఫోన్ ఇచ్చేస్తారు. ఫోన్ ఇచ్చేసినప్పుడు ఫొటోస్ తీసుకున్నాను, వీడియో తీసుకున్నాను. నేను టెంపుల్ లోపల చేయలేదండి వీడియోస్. మీరు బయట ఫోన్ ఇచ్చిన తర్వాతనే నేను రోడ్ సైడ్ వీడియోస్ తీసుకున్నాను. దాన్ని టెంపుల్ లోపల తీసుకుంది టీటీడీ వాళ్ళు. ఈ అమ్మపై చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకుంటాం, కేసులు ఇది ఇది మొత్తం వైరల్ చేస్తున్నారు నా వీడియోలు. నేను తప్పుగా బిహేవ్ చేయలేదండి. సరే, నేను తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి. నేనైతే తప్పు చేయలేదు. నాకు తెలిసినంత వరకు నేను తప్పు చేయలేదు. నేను చిన్న చిన్న బట్టలు వేసుకుని టెంపుల్ దగ్గర, లొకేషన్ దగ్గరలోకి నేను వీడియో చేయలేదు. టెంపుల్ ఎక్కడో ఉంటే చాలా లాంగ్ వచ్చేసి నేను వీడియో చేశాను. అదే శారీ మీద చేశాను, ఒక ఫోక్ సాంగ్. దాన్ని మార్నింగ్ నుంచి అన్ని ఛానళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. అన్ని ఇన్స్టాలో, యూట్యూబ్లో ఏది చేసినా నా ఫ్రెండ్స్ అందరూ నాకే షేర్ చేస్తున్నారు. నేను తప్పుగా చేయలేదండి. అక్కడ చెప్తూనే ఉన్నారు కదా కొంతమంది, ఆమె టెంపుల్ లోపల చేయలేదు, టెంపుల్ బయటనే చేసింది కదా. సమాజంలో చాలా మంది ఇబ్బందులు పెడుతున్నా, ఏం పడుతున్నా పట్టించుకోరు. ఇలాంటివి చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న వాళ్ళని ట్రోల్ చేసి ఇక హైలైట్ చేసేస్తారు. అందరికీ చెప్తున్నాను, దయచేసి బయట సమాజం గురించి వీడియోస్ పెట్టండి. ఇక నా గురించి పెట్టారు, అది కరెక్టో రాంగో మీకే వదిలేస్తున్నాను. Thanks.